జై శ్రీమన్నారాయణ. కుచేలుడు గురించి pothana గారు చెప్తూ ఉన్నారు కదా. కుచేలుడు అపారమైన మానాభిమానాలు కలిగినవాడు. యాచన చేయడానికి అందరూ సిగ్గుపడాలి కదా, కొంచెం అన్నా సిగ్గుపడతారు కొంచెం అడగాలంటే ఎవరినైనా. కానీ అట్లా సిగ్గు విడిచిపెట్టిన వాడు కాదు ఆయన. మానాభిమానాలు ఉన్నవాడు, గొప్ప బ్రాహ్మణ తేజస్సు ఉన్నవాడు, విజ్ఞాని. ఆయన అనుబంధాలకు అతీతంగా ఉంటూ నిరంతరం బ్రహ్మమునందు రమించే మనస్సు ఉన్నవాడు. లోకమునందు ఈశ్వరుని దర్శనం చేయగలిగిన సమర్థుడు. మహానుభావుడికి ధర్మం అంటే మహా ఇష్టం. విశేషించి ఆయన ఇంకా గొప్ప బ్రహ్మజ్ఞాని, ఇంద్రియాలను గెలిచినవాడు. ఉన్నవాడు ఎవరైనా నమస్కరిస్తే ఆయన్ని చేయి జాపి దానం చేయండి అని అడగడం తెలియని వాడు ఆయన. ఎవరైనా గొప్ప బాగా ధనవంతులు కనిపించినా చేయి జాపి నాకు ఇంత దానం ఇవ్వండి అని అడిగేటువంటి మనస్సు లేనివాడు అనమాట. అంటే చేయి జాపి దానం చేయమని అడగటం తెలియదు. తనకు ఏమీ లేకపోయినా దరిద్రంలో ఉన్నా తృప్తిగా ఉన్నవాడు. ఏమీ లేకపోయినా తనకు అన్నీ ఉన్నాయని తృప్తిగా ఉండేవాడు ఆయన. ఈశ్వరుడు తనకు ఫలానాది ఇవ్వలేదు అని అనడం తెలియనివాడు. చూడండి, మనం అంటాం దేవుడు నాకేం చేశాడంటాం మనం అందరం కదా. ఇంత పూజలు చేస్తున్నాం, ఇంత వ్రతాలు చేస్తున్నాం, దేవుడు నాకేం చేశాడంటాం. కానీ ఆయన ఏమీ లేకపోయినా తనకు అన్నీ ఉన్నాయని తృప్తి పడుతూ ఉండేవాట. ఈశ్వరుడు దేవుడు నాకేం ఇవ్వలేదని అనే ఆ మాట తెలియని వాడు అనమాట. నాకేం ఇచ్చాడు అనే మాట కూడా ఆయనకు తెలియదు. అంతటి మహాభక్తుడు. తనకి ఒక్క కాసు దొరికితే 10,000 రూపాయలు భగవంతుడు ఇచ్చినట్టుగా తృప్తి పడిపోయి దానితోనే భార్య బిడ్డలను పోషించుకుంటూ పరమ తృప్తితో జీవితాన్ని గడుపుకుంటున్న బ్రహ్మజ్ఞానాన్ని చెప్తూ ఉన్నారు pothana గారు. వ్యాస మహర్షి చెప్పిన సంస్కృత మూలంలో వ్యాస మహర్షి చెప్పారు, ఇప్పుడు pothana గారు చెప్తూ ఉన్నారు. ఆయన అంతేకాక మహాభక్తుడు, గోవింద సఖుడు. గోవిందుడు అంటే కృష్ణ భగవానుడి చెలికాడు, సఖుడు అంటే స్నేహితుడు. అటువంటి కుచేలుడు ఇంత దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నా కూడా ఎప్పుడు కృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళి చేయి జాపి కృష్ణ నాకు సహాయం చేస్తావని అని అడగలేదు ఏ రోజు. కుచేలుని భార్య కూడా ఆయన అనుసరించేదనమాట. కుచేలుడు ఎలా ప్రవర్తిస్తాడో తాను కూడా అలా ప్రవర్తించే సహధర్మచారిణి. ఆ సహధర్మచారిణి అంటే అర్థం అది, ఆయన ధర్మాన్ని ఆచరించేది. గొప్ప భాగవత ధర్మం తెలిసి ఉన్న తల్లి ఆవిడ. ఒక రోజున భర్తతో ఉంది. ఆవిడ ఏమంటుంది చూడండి, తల్లి కదా, తల్లి మనసు మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మహానుభావ, ఆకలి వేస్తే మీరు ఓర్చుకుంటారు, నేను ఓర్చుకుంటాను. పిల్లలు ఆకులతో చేసిన దొప్పలు చేత పట్టుకొని 10 మాటలు అమ్మ ఆకలేస్తోందమ్మా ఆకలేస్తోందంటే ఇంత అన్నం పెట్టలేకపోయాను అని అమ్మ బాధపడుతుందేమో అని వాళ్ళనట అడగలేదు వాళ్ళమ్మని. నా ఆకలితో చూస్తున్నారట, తల్లి వంక చూసి నాలుకతో పెదవులు తడుపుకుంటున్నారట. పిల్లలు కూడా చూడండి, పిల్లలు, నీకు ఐశ్వర్యం మీద భ్రాంతి లేదు స్వామి, కానీ బిడ్డలను మనం పోషించాలి, తల్లిదండ్రులం కదా. కాబట్టి మీరు వింటా అంటే, మీరు పాటిస్తానంటే నేను ఒక సలహా చెప్తాను.
మీ స్నేహితుడు ఉన్నారు కదా, మీ సఖుడు, మీతో కలిసి చదువుకున్నవాడు, మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు కదా, ఒక్కసారి మీరు కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి భార్యాబిడ్డలతో సంసారం గడుపుకోవడం కష్టంగా ఉంది అని ఒక్క మాట చెప్పినట్లయితే ఆ మహానుభావుడు అందరినీ ఆదుకోగలిగిన వాడు. ఆ వాసుదేవుడు సర్వాంతర్యామి మనల్ని ఆదుకుంటాడు. వాసుదేవుడు అంటే అంతటా నిండి ఉన్నవాడు. వాసుదేవు అదొక అర్థము, వసుదేవుని కుమారుడు కనుక వాసుదేవుడు అని చెప్పేసి ఆవిడ చెప్తూ అంటోంది. కలలోనందను మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆపస్సమయంబునన్ నిజ పదాబ్జాతంబు లుల్లంబులో దలపనంతన మెచ్చియార్తిహరుడై తన్నైన నిచ్చున్ సునిశ్చల భక్తిన్ భజించు వారికిడడే సంపద్విశేషోన్నతుల్. ఆవిడ చూడండి ఎంత గొప్పగా మాట్లాడుతోందో ఆ తల్లి. ఎప్పుడు భగవంతుడికి నమస్కారం కూడా చేయడం అంటే ఏమిటో తెలియని వాడు అంటే ఒక మామూలు మనుషుల గురించి చెప్తోందనమాట. ఎలా ఉంటాడు భగవంతుడు వాళ్ళ పట్ల కూడా అని చెప్తోంది ఆవిడ. ఎప్పుడు భగవంతుడి యొక్క నమస్కారం కూడా చేయడం అంటే ఏమిటో తెలియనివాడు, ఎప్పుడు భగవన్ నామం చెప్పి ఎరగనివాడు, అసలు భగవంతుడు ఉన్నాడనే అస్తిత్వాన్ని అంగీకరించని వాడు, తినడం తిరగడం తప్ప వేరొకటి తెలియని వాడికి ఒకసారి జీవితంలో ఒక ఆపద వచ్చింది. కలలో కూడా ఈశ్వరుని మాట ఎరగని వాడికి ఆపద వచ్చేసరికి భగవంతుడు గుర్తుకు వచ్చి ఆర్తితో ఈశ్వర అన్నాడు. అప్పుడు ఈశ్వరుడు, ఆ భగవంతుడు ఏం చేశాడు? అరేరే ఇంత కష్టంలో నా పేరు తలుచుకున్నాడు అని ఆయన సంతోషిస్తాడట. మిక్కిలి సంతోషించిన వాడై ఆర్తితో పిలిచిన వాడి కోసం పరిగెత్తుకొని వచ్చి కష్టాన్ని తీర్చేస్తాట. దానికి ఏం చేస్తాట ఆయన? తనని తానే సమర్పించుకుంటేటువంటి గొప్ప మనసున్నవాడు పరమాత్మ అని చెప్తోంది. అటువంటి వాడు కృష్ణుడు. ఆయనను భక్తితో ఏమి అడిగినా ఇస్తాడు. ఎందుకు వచ్చిన ఈ బాధ మనకి? పిల్లల కోసమైనా మీరు ఒక్కసారి మీ స్నేహితుడైన శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళాల్సిందే అని ఆవిడ చెప్పిందనమాట. భార్య అలా చెప్పేసరికి ఆయన కూడా ఏమంటున్నాడు? నీవు చెప్పిన ఎట్ల రాజీవనేత్రు పాద పద్మంబులాశ్రయింపగజనుట పరమశోభనమా చక్రపాణికిప్పుడు కానుకేమైన గొంపోవగలదే మనకు. అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు, స్నేహితుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, రోగుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, వృద్ధుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళం కదా, రిక్త హస్తాలతో వెళ్ళకూడదు. స్నేహితుడికి ఏదైనా కానుక పట్టుకొని వెళ్ళాలి. అంత గొప్ప స్నేహితుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయనకి పట్టుకెళ్ళడానికి మన ఇంట్లో ఏమి కానుక ఉంది, నేను ఏం తీసుకెళ్ళి ఆయన దగ్గరికి ఇవ్వగలను అంటే అప్పుడు ఆవిడేమంటుంది, మనకున్నదే మనం ఇద్దాము, పరమాత్మ ఏమి తెచ్చావు అని చూసేవాడు కాడు. నువ్వు ఎంత ప్రేమతో తెచ్చావు, ఎంత ఆర్తితో తెచ్చావా అని చూస్తాడు. మన ఇంట్లో గుప్పెడు అటుకులు ఉన్నాయి, అవి మూట కట్టి ఇస్తాను తీసుకువెళ్ళండి అన్నది. కుచేలుడి జీవితకాలంలో ఆయన ఊళ్ళో చిరుగులేని పంచెను కట్టుకోవడం చూసిన వాళ్ళు లేరు. ఇందాక ముందు చెప్పుకున్నాం కదా మనం. అందుకని ఆయన కుచేలుడు అని పిలిచేవాళ్ళు, అదొక బిరుదులాగా అనమాట. పాపం ఆ సగం ఆ చినిగిన బట్ట అనమాట. ఎప్పుడు ఆయన మంచి బట్ట కట్టుకుపోయినా కూడా లోపల ఎప్పుడు ఆనందం అనుభవిస్తూ ఉండేవాడు. ఆయనకి ఇవేం అవసరంలా. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యశ్చిత్ బ్రహ్మణి నమతే చిత్తం నందతి నందతి నంద్యచ్చేవ. స్వామిని లోపల దర్శించుకుంటూ పరమ ఆనందంతో ఉండేవాడు కాబట్టి ఆయన ఆ బట్టలు అట్లా చినిగిపోయినవి కట్టుకుంటుంటే కుచేలుడని పిలుస్తూ ఉండేవాళ్ళు. అటువంటి ఆ కుచేలుని భార్య అటుకులను తీసుకొని వచ్చింది. మూట కట్టాలి, ఓ మూట కట్టాలి కదా. అప్పుడు బాక్సులు ఇట్లా పెట్టుకొని వెళ్ళేవాళ్ళు కదా పాత రోజుల్లో. ఒక కర్రకి ఓ మూట కట్టుకొని ఆ దోవలో తినటానికి అన్ని ఓ మూట కట్టి కర్ర తగిలించుకొని వెళ్ళేవాళ్ళు. ఆ రకంగా అనమాట. మంచినీళ్ళు ఇవన్నీ కూడా తాటికాయ బుర్రలు తీసుకొని ఆ మంచినీళ్ళు దోవలో తాగటానికి అట్లా తీసుకొని వెళ్ళేవాళ్ళు. పాపం ఆవిడ మూట కడదామని చూస్తే ఒక చినిగిపోయిన ఉత్తరీయం కనిపించింది. ఆ ఉత్తరీయాన్ని గట్టిగా ముడివేస్తే అది పిట్లు, అది దాన్ని ఏమంటారు, ఆ గుడ్డలో బలం పోయి చీలిపోతుంది కదా, పిగిలిపోతుంది, ఆ పిట్లిపోతుంది. అందుకని ఏం చేసి చాలా జాగ్రత్తగా అనమాట ఆ గుప్పెడు అటుకులు ఆ ఉత్తరీయంలో పోసి జాగ్రత్తగా ముడేసి ఈ అటుకులను మీ స్నేహితుడికి ఇవ్వండి అని చెప్పి కుచేలుడికి అటుకుల మూటను ఇచ్చింది. దానిని తీసుకొని పాపం కుచేలుడు కృష్ణుడి వద్దకు బయలుదేరాడు. ఆయన కాళ్లకు చెప్పులు కూడా లేవు. ఆయన ఎంతో దర్జాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. కుచేలుడు చెప్పులు లేకుండా మాసిపోయిన చిరిగిపోయిన బట్టలతో ఆ చెమట కంపుతోటి ఎంతో దూరం నుంచి నడిచి వచ్చాడు కదా పాపం. ఆ రథాల నుండి వస్తున్న ధూళంతా ఒంటి మీద పడిపోయి దుర్వాసన వస్తూ అట్లాంటి స్థితిలో ఉన్నట్టు ఆయన నడిచి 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 పాపం చివరికి ద్వారకా నగరం చేరుకున్నాడు. ఏమి తిన్నాడో ఏమి తినలేదో ఆ భగవంతుడికే తెలుసు అని చెప్పి చెప్తూ ఉన్నారు. కుచేలుడు నడిచే వెళ్ళాడు ద్వారకని భాగవతంలో రాశారట. అందుకని pothana గారు కూడా అదే చెప్పారు మనకి. ఈ ద్వారకా పట్టణ సౌందర్యాన్ని చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. ఎక్కడ చూసినా బంగారంతో నిర్మించబడిన గోపురాలు, సౌధముల గోడలకి రత్నాలు తాపడం చేయబడి ఉన్నాయి. అంతఃపురాల గోడలకి, ఆ సౌధాల గోడలకి బయట కూడా రత్నాలు, వజ్రాలు ఇవన్నీ కూడా మంచి మంచి విలువైన రత్నాలతోటి అవన్నీ కూడా తాపడం చేయబడ్డాయి అన్నమాట. ఈ రాచవీధులన్నీ పరిమళ ద్రవ్యాలు చల్లబడి ఉన్నాయట. కస్తూరి, కర్పూరం వంటివి కాల్చిన సువాసనలు వస్తూ ఉన్నాయి. అటువంటి చోట తన స్నేహితుడైన, తన సఖుడైన, తన చిన్ననాటి చెలికాడైన గోవిందుడు ఎక్కడ ఉన్నాడోనని ఆయన అందరినీ కనుక్కుంటూ వెళుతూ ఉన్నాడు. వాకప్ చేశాడు. అప్పుడు అక్కడ వాళ్ళు అన్నారు, ఈ రాజవీధి అంతా కూడా కృష్ణ పరమాత్మదే. ఇక్కడ కనబడుతున్న 16,008 మంది దివ్య సౌధములలో ఆయన తన భార్యలతో ఉంటాడు. ఆయన ఇక్కడ రథం మీద తిరుగుతూ ఉంటాడు. ఆ కృష్ణ పరమాత్మకు మీరు స్నేహితులా అని అడిగారు. కుచేలుడు అవును అని సమాధానం ఇచ్చారు. కుచేలుడు అక్కడ ఉన్న 16,000 8 మంది ఆ దివ్య సౌధాల వంక చూశాట. 16-8 భవనాలను చూశాడు ఆయన. అక్కడ వెళ్ళిపోతున్న పరిచారకులను చూశాడు. ఆ దాసదాసి జనం ఉంటారు కదా, పరిచారకులను చూశారు. వాళ్ళు వేసుకున్న ఆభరణాలు, కట్టుకున్న వస్త్రాలే కొన్ని లక్షల విలువైనవి. వాళ్ళు కృష్ణుని భార్యల పరిచారికలు అని తెలుసుకున్నాడు. వీళ్ళే ఇలా ఉంటే నా స్నేహితుడు ఎంత ఐశ్వర్యవంతుడో కదా అని నేను ఎంతో సంతోషించాట. తన స్నేహితుడు ఇంత ఐశ్వర్యంలో ఉన్నాడని ఎంతో ఆనందించాడు. తనతో కలిసి చదువుకున్నవాడు ఈ వేళ ఈ స్థితికి చేరాడని ఆనందంతో నిలబడిపోయాడు. ఆయన కన్నుల వెంట వర్షంలో నీటి ధారలు కారాయి. కృష్ణ భగవానుడు ఉన్న ఇంటిని తెలుసుకున్నాడు. అడిగి తెలుసుకున్నాడు కాపలా వాళ్ళని. కానీ అక్కడ ఇంటి ముందు పెద్ద పెద్ద శూలాలు పట్టుకొని భటులు కాపలా కాస్తూ ఉన్నారు. తన స్థితిని చూసి లోపలికి రానిస్తారో రానివ్వరో అని పాపం ఆయన అనుమానపడుతూ ఉన్నాడు. నడిచి నడిచి రావటంలో ఆయన ఆకారం అంతా కూడా వికారంగా అయిపోయింది. ఆ చినిగిపోయి చీకిపోయి ఉన్న బట్టలు కట్టుకొని ఉన్నాడు కుచేలుడు. ఆ పేరుకు తగ్గట్టుగా ఒళ్ళంతా కూడా దుమ్ము కొట్టుకొని ఉన్నాడు కదా. అటువంటి వాడు తమ ప్రభువుకి స్నేహితుడు అంటే వీళ్ళు నమ్ముతారో నమ్మరో అని కూడా ఆయనకు పాపం లోపల అనుమానం ఉంది. అందుకని తన లోపలికి రానిస్తారో రానివ్వరో, అసలు కృష్ణ పరమాత్మను గుర్తుపడతాడో పట్టడో అని అనుకుంటూ ఉన్నట్ట. పోనీ అక్కడ ఉన్న రాజభటులకు ఏదైనా కానుకనిచ్చి లోపలికి వెళదామంటే తన దగ్గర కృష్ణుడికి ఇవ్వడానికి తెచ్చిన అటుకులు తప్ప వేరొకటి లేదు. కాబట్టి ఇప్పుడు వాసుదేవుడిని చేరడానికి తనకు వాసుదేవుడే ఆధారం అని అనుకున్నాడు. ఇంకా ఆయన ఏమని తలుస్తూ ఉన్నాడు లోపల, పరమాత్మ నన్ను చూసి అట్లా ఊరికే ఉండడు, అమర్యాదగా ప్రవర్తించేవాడు కూడా కాదు. నా స్నేహితుడు మర్యాద తెలిసి ఉన్నవాడు, ఆయనే నన్ను గుర్తుపడతాడు. ఆయన నన్ను గుర్తుపట్టడమే నా మంచితనానికి నిదర్శనం అవుతుంది. ఇంకా నేను ఎవరిని అడగనని సౌధానికి వెళ్ళి తెర దగ్గరికి వెళ్ళి కొంచెం ఆ తెర ఉందన్నమాట, ఒక కర్టెన్ వేసింది ఆ తెర. ఆ భటులను అడిగట, భటులు ఎవరు కావాలండి అని అడిగితే నేను కృష్ణ పరమాత్మ స్నేహితుడిని అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఆయన అదిగా చూశారు. పాపం ఆయన చాలా దయనీయమైన స్థితిలో కనపడ్డాడు. కానీ ద్వారకా నగరంలో ఉన్న కృష్ణ పరమాత్మ ఎటువంటి వాడో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. అంటే రోజు ఆయన ఎట్లా గౌరవిస్తారో బ్రాహ్మణులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరికీ తెలుసు కదా. అందుకని వాళ్ళు ఆలోచించారు, ఆయన బ్రాహ్మణుడు, కృష్ణుడు స్నేహితుడు అని చెప్తున్నాడు, మనం వారి దగ్గర తీసుకొని వెళ్ళాలి అనుకున్నారు. అక్కడ ద్వారపాలకులు వెళ్ళి కృష్ణ పరమాత్మతో చెప్పారట, అయ్యా మీ కొరకని చాలా పేద బ్రాహ్మణుడు మీ స్నేహితుడు అని చెప్పి మిమ్మల్ని కలుసుకునేందుకు ఆ వాకిలి దగ్గర బయట ద్వారం బయట మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నిరీక్షిస్తూ ఉన్నారు అని చెప్పారు. అప్పుడు కృష్ణ పరమాత్మ తన శయన మందిరంలో ఉన్నారు. అంటే ఆయన పడుకునే గదిలో ఉన్నారనమాట. ఇప్పుడు భాషలో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో ఉన్నారు కృష్ణ పరమాత్మ. శయన మందిరం అంటే బెడ్రూమ్, ఆ బెడ్రూమ్లో ఉన్నారు. ఆ గదిలోకి ఇతరులు ఎవరు రారనమాట, ప్రవేశించడానికి అనుమతి లేదు. ఎంతో ముఖ్యమైన వాళ్ళు వస్తేనే ఆ గదిలోకి సమాచారం వెళ్తుంది. అది కూడా ఇప్పుడు ఎక్కడున్నారట స్వామి? రుక్మిణీదేవి మందిరంలో ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.